ఈసారి ఏ విధంగా అయితే మనం మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో అమలు జరుగుతున్నాయో, ఉచిత బస్ ప్రయాణం కానివ్వండి, రెండు వందల యూనిట్ల కరెంటు, మరి రాబోయే రోజుల్లో ఎలక్షన్ అయిన వెంటనే ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ నెరవేర్చుకుందో, అదేవిధంగా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే మళ్ళీ ఒక గ్యారంటీ ప్రతి మహిళ ఖాతాలో ప్రతి మహిళ ఖాతాలో లక్ష రూపాయలు ఏదైతే వేస్తామన్నారో ఆ హామీని కూడా నెరవేరుస్తారని, మరి పెద్ద ఎత్తున ఇలాంటి భాజపా బీజేపీ ప్రభుత్వం వల్ల వస్తే దేశానికి ప్రమాదం ఉంది, కార్మికులకు ప్రమాదం ఉంది. ఎనిమిది గంటల పని సమయాన్ని పది పన్నెండు గంటలకు పెంచే ఆలోచనలో ఉంది. కాబట్టి వీటన్నిటిని, ఈ వ్యతిరేక విధానాల్ని మనం అందరం ఖండిస్తూ కార్మిక పక్షపాతి కాంగ్రెస్ పార్టీ, రైతుల పక్షపాతి కాంగ్రెస్ పార్టీ, పేదవారి పక్షపాతి కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం పాత రోజులు రావాలంటే, మరందరూ సుఖ సంతోషాలతో ఉండాలంటే ఈరోజు మనం వెయ్యి రూపాయలు బయటకు వెళ్ళి కూలి తెచ్చుకున్న సరిపోని పరిస్థితిలో ఉన్నాం. ఆ రోజు మరి మూడు నాలుగు వందల రూపాయలతో సంతోషంగా బతికిన కాలం ఉంది. అలాంటి ఇందిరమ్మ రాజ్యాన్ని మరొక్కసారి మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి రఘురామరెడ్డి గారి హస్తం గుర్తుకు వేసి మరి కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే విధంగా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేసే విధంగా అందరం కృషి చేసి మనమంతా రాబోయే రోజుల్లో అందరూ మంచి అందరూ మంచిగా ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని, కాంగ్రెస్ పార్టీ రాజ్యం రావాలని, కాంగ్రెస్ పార్టీ కేంద్రం రావాలని కోరుకుంటూ, దానికి తగ్గట్టుగా మొన్న ఏ విధంగా అయితే మనం మిత్రపక్షాల అభ్యర్థి సిపిఐ పార్టీని గెలిపించుకున్నామో ఇక్కడ, అదేవిధంగా రఘురామరెడ్డి గారి యొక్క గుర్తు చేతి గుర్తు, హస్తం గుర్తుపై వేటి ఓటు వేసి భారీ మెజార్టీతో మన ఖమ్మం పార్లమెంట్ నుంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ చేతి గుర్తుపై తమ యొక్క అమూల్యమైన ఓటు వేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై కాంగ్రెస్, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, రఘురామరెడ్డి గారికి, రఘురామరెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్. మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్.